తెలుసుకుంటారు. దేవుని చిత్తాన్ని తెలుసుకునే వ్యక్తి ఎవరు అంటే ఆయన దాసులు, ఆయన సేవకులు. కనుక దేవుని సేవలో దేవుని చిత్తము చేయకుండా మనం ఏం చేసినా మనం చేసింది సక్సెస్ అవ్వదు. కనుక మనం ఏం చేయాలన్నా అది సక్సెస్ఫుల్గా జరగాలి అంటే ముందు దైవ చిత్తాన్ని మనం ఏం చేయాలి? గ్రహించాలి అన్నది దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలో ఎన్ని సంవత్సరాలు జీవించాడు అంటే ముప్పై మూడున్నర సంవత్సరాలు.
మూడున్నర
ఆయన సేవ చేసింది ఎన్ని సంవత్సరాలు అంటే మూడున్నర సంవత్సరాలు.
మూడున్నర
ఈ మూడున్నర సంవత్సరంలో ఆయన సేవ చేసినటువంటి సేవా జీవితంలో మనం చూస్తే ఎక్కడ కూడా తన చిత్తాన్ని జరిగించలే.
జరిగించలేదు.
ఏమన్నాడు? తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నుండి తొలగించు, నీ చిత్తమై నీ చిత్తమే సిద్ధించునుగాక.
తొలగించు.
అంటే దే తండ్రి చిత్తము లేకుండా ఏది కూడా ఆయన చేయలేదు.
చేయలేదు.
కనుక ఈరోజు దే దేవుని యొక్క దాసులుగా, దేవుని యొక్క సేవకులుగా నీలో నాలో మనలో ఉండవలసినటువంటి శ్రేష్టమైన గుణం, లక్షణం ఏంటంటే దైవ చిత్తాన్ని మనము చేయాలి. అయితే దేవుని చిత్తములో దేవుని చిత్తంలో రెండు ఉంటాయి. ఏంటి అంటే దేవుని చిత్తములో సంతోషము ఉంటుంది, దేవుని చిత్తములో దుఃఖము ఉంటుంది.
దుఃఖం. దుఃఖం.
ఎలా అంటారా అంటే మరి యేసు క్రీస్తు ప్రభు యొక్క తల్లి మనం చూస్తాం. ఎవరు ఆమంటే మరియమ్మ.
మరి
మరియమ్మలో మనం చూస్తే మరియమ్మ దేవుని చిత్తాన్ని చేసినట్లుగా మనం చూస్తాం దైవవాక్యంలో. అయితే ఆ దైవ చిత్తములో రెండు మనం చూస్తూ ఉంటాం. ఏంటంటే ఆ యొక్క లోక రక్షకుడికి లేదా సర్వలోక మానవుల కొరకు ప్రాణం పెట్టి రక్షణిచ్చే రక్షకుడికి నేను తల్లినవుతానన్నటువంటి ఒక ఏముంది ఆమెకు ఒక సంతోషం, ఆనందం ఒక పక్క ఉంది.
ఆనందం. ఆనందం.
ఇంకొక పక్క పెళ్ళి అవ్వకుండే, పెళ్లి కాకుండా గర్భవతి అయిపోతే గర్భవతి అయితే అక్కడ ఏముంటుంది ఆమెకి?
గర్భవతులు.
అవమానం, నింద, ఇవన్నీ ఉంటాయి. చూడండి, దేవుని చిత్తములో రెండూ కష్టంగా ఉంటాయి. కనుక మనం అనుకున్నది అయిపోతే మనం ఏమంటాం? మనం అనుకున్నది అయిపోతే దేవుని చిత్తం, అనుకున్నది అవ్వకపోతే దేవుని చిత్తం కాదు, అందుకే అవ్వలేదు అంటాం కదా.
దేవుని చిత్తమైంది. దేవుని చిత్తం కాదు.
ఇది కాదు, దైవ చిత్తములో దేవుని చిత్తం చేయట్లో సంతోషము ఉంటుంది, దుఃఖము ఉంటుంది. ఏది ఉన్నా సరే దైవ చిత్తాన్ని మనం ఏం చేయాలి? చక్కగా జరిగించవలసినటువంటి అవసరత మనకి ఉంది.
గ్రహించు.
మన ఇష్టం కాదు, నాకు అధికారం ఉంది, నేను ఒక సేవకుణ్ణి, నాకు నేను ఒక దేవుని సేవకుణ్ణి, దేవుని యొక్క దాసుణ్ణి, దేవుని యొక్క గృహానికి నిర్వాహకుణ్ణి, నాకు నా ఇష్టం, నా నచ్చినట్లుగా నేను చేస్తాను, లేకపోతే వెళ్తాను అనడానికి వీల్లేదు. దేవుని చిత్తం. అందుకేముంది అంటే దేవుని యొక్క వాక్యంలో లూకా సువార్త పన్నెండవ అధ్యాయంలో నలభై ఏడు వచనం అనుకుంటా, చూడండి.